చూడండి, ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చినాయి, ఇక్కడికే వచ్చేసినాయి. వీటికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లే. డొక్కలు అయితే పీక్కుపోయినాయండి. రెండు కూడా వచ్చినాయి చూడండి. ఆ చెట్లు తినేస్తున్నావు. చూడండి, ఆకలితో పూల మొక్కలు తినేస్తుందండి. చూడండి, మా ఇంటికి వచ్చి రెండు ఇక్కడైతే ఆకలేస్తుందండి, వీటికి బాగా ఆకలేస్తుంది. నైనా నైనా అవి తినకూడదు నైనా. ఇవి ఎక్కడయ్యో నిజంగా చెప్తున్నానండి, వీలైనంత వరకు షేర్ చేయండి. నాకు ఈ చుట్టుపక్కల ఎక్కడ ఎండుగడ్డి పచ్చిగడ్డి దొరకదండి, వీటికి వేయడానికి కూడా లేదు. దూడ వెళ్ళిందండి, బయటికి వెళ్ళింది. దూడ అయితే బయటికి వెళ్ళిపోయింది. ఒకసారి అవి ఎంత నీరసంగా ఉన్నాయో. నేనైతే మా వారికి ఫోన్ చేస్తానండి, పొలం నుంచి వస్తా పచ్చిగడ్డి తీసుకురండి అని అయితే చెప్తా. అవి ఉంటే మేస్తాయి కదా, లేదంటే ఎవరో ఒకరి దగ్గర అయితే ఎండుగడ్డి తీసుకురమ్మని అయితే అడుగుతా. ఇవైతే ఆకలితో అల్లాటిని ఎంత దూరం వెళ్ళి వచ్చినాయో కానీ మళ్ళీ మా ఇంటికే వచ్చినాయండి. కట్టేసి ఉంచుదామంటేనేమో ఎవరన్నా వచ్చి గబక్కన మాట అనేస్తారు అని ఒక బాధ. ఫోన్ చేస్తానండి నేనైతే మా వారికి మాత తీసుకురమ్మని. మూగ జీవాలకి ఆకలి అని చెప్పటం తెలియదండి. ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళ దగ్గరికి సైలెంట్గా అయితే వచ్చేసినాయి మళ్ళీ. ప్లీజ్ షేర్ చేయండి. ఎంత క్లారిటీగా కనిపిస్తున్నాయో చూడండి. మీ అయితే మీరు తీసుకెళ్ళొచ్చు, అంటే చూసేవాళ్ళు. మా ఇంటి ముందుకే వస్తున్నాయి చూడండి. అది మారం చేస్తుంది ఆకలేసి. ఇలాంటివి ఇంకెన్ని తిరుగుతున్నాయో వరద వల్ల, ఎన్ని చనిపోయినాయో, ఎన్ని ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో. మనిషి అన్న నోరుంటే అమ్మ అన్నం పెట్టంటే ఎవరో ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా ఒక ముద్ద అన్నం పెడతారు. వీటికి అడగటం తెలీదు. నేనైతే ఫోన్ చేసి చెప్పానండి మా వారికి మేత తీసుకురమ్మని. కుదిరితే తీసుకొస్తారని అనుకుంటున్నాను. ఇవి బాగా బలంగా ఉన్నాయేనండి ఒకప్పుడు, కానీ ఇప్పుడైతే బాగా బక్కచిక్కిపోయినాయి తెలుస్తుంది. వాటి స్కిన్ చూస్తుంటే మొన్నటిదాకా ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో తెలుస్తుంది. రెండింటికి డొక్కలు బీక్కుపోయినాయి అండి, అంటే పొట్ట లోపలికి వెళ్ళిందనమాట. ఇక్కడేమో గడ్డి మొన్నటిదాకా ఉంది, మేమేమో పాములు పాడొస్తాయని చెప్పేసి గడ్డి మందు కొట్టామన్నమాట. అందువల్ల ఏమీ లేకపోవటం వలన అవి అలాగే నుంచొని ఉంటున్నాయి. చూడండి, ఆ చిట్టి తల్లి అయితే ఏది పడితే అది తింటుంది. తీసుకొచ్చి మళ్ళీ బాలామృతం పిండి పెడతాను, తింటే ఏమో చూద్దాం. నేను చేసే సహాయం వీటికి ఇదేనండి. ఇంతకన్నా ఇవేం తింటాయండి మన ఇళ్ళల్లో? అన్నము అలాంటివి తినవు కదా. తింటే ఏమో నాకైతే తెలియదు. నేనైతే తౌడు లెక్క ఉంటుంది కదా ఇది, గోధుమ పిండి, మొక్కజొన్న పిండి, పంచదార, వీటన్నిటి మిల్క్ పౌడరు, చాలా మంచి మంచి పోషకాహారమేనండి ఇది అయితే పెడుతున్నాను.
ఆకలి అనిపిస్తేనే కదండి తినేది. మరి ఎందుకు పొలాల్లోకి వెళ్ళట్లేదో అర్థం కావట్లేదు. ఇవి ఇంటి దగ్గరే ఉండి ఆహ్, పొలాలకు అలవాటు లేని అనుకుంటండి. అందుకే పొలాల్లోకి వెళ్తే గడ్డి దొరికిద్దని తెలియట్లేదేమో వీటికి. నా ఉద్దేశం నాకు అనిపించింది అయితే చెప్తున్నాను. వీలైనంత వరకు ఎవరి అయితే వాళ్ళు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. మీరు తీసుకెళ్తే వీటికి కడుపు నిండా ఆహారం అయితే పెడతారు కదా. చూడండి రెండు ఎలా కొట్టుకుంటున్నాయో. నీకు కూడా ఇస్తాగమ్మా. పిండి అయిపోయిందండి. పిండి అయితే ఖాళీ. వాటికి ఇంకా పెట్టడానికి నా దగ్గర ఏం లేదు. ఇది కూడా అయిపోయిందని చెప్తున్నాను, అంతే ఏం లేదు. నాకు నిజానికి గేదెలంటే ఎంతో భయం. ఆవులైతే అవి ఏవి అనవు అంటేనే వాటి దగ్గరికి వెళ్ళటానికి ట్రై చేస్తానండి. అసలు చూడండి, నేను అంత దగ్గరికి వెళ్ళినా ఏమి అనట్లా. వాటి ఆకలి అలా అనిపిస్తుంది వాటికి. మా చుట్టుపక్కల ఎవరికి గేదెలు లేవండి. మేతన్నా తీసుకొచ్చేద్దామంటే నా దగ్గర తాళ్ళు కూడా లేవు కట్టేద్దామంటే కట్టేస్తే అసలు వీటి ఓనర్స్ వచ్చి ఏమంటారో తెలియదు. ఊళ్ళో వాళ్ళైతే ఖచ్చితంగా ఏమన్నా అన్నారనుకోండి ఫీల్ అవ్వాల్సి వచ్చింది. హెల్ప్ బదులు మాటలు పడాల్సి వచ్చింది. ఊళ్ళో వాళ్ళు చూసినా వాళ్ళు అయితే తీసుకెళ్తారు, ఎవరి అయితే వాళ్ళకి తెలిస్తే తీసుకెళ్తారన్న ఉద్దేశంతోనే షేర్ చేయమంటున్నాను. వీటి బాధ అయితే చూడలేకపోతున్నాం. ఆకలితో అయితే బాగా విపరీతంగా బాధపడుతుంది. మనం అయితే నోరు తెరిచి ఒకరిని కాకపోతే ఒకరిని అడుగుతాం. ఇవైతే అడగలేవన్న ఒక ఉద్దేశంతోనే వీడియో షేర్ చేయమంటున్నాను. ఇది సెకండ్ పార్ట్ అనమాట. ఫస్ట్ మార్నింగ్ తీసిన వీడియో అయితే అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ. ఇదైతే మధ్యాహ్నం వస్తుందండి ఈ వీడియో. మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి. ఛానల్ గురించి చెప్తున్నానంటే ఎవరికైనా నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వ్లాగ్స్ అలాగే రెసిపీస్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజులు వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే వీటి గురించి షేర్ చేస్తున్నాను. ఎవరిదైతే వాళ్ళకి ఇది చేరుకుంటే చాలని నేను కోరుకుంటున్నానండి. మా ఊరు వచ్చేసి మంగళగిరి మండలం కురగల్లు గ్రామం అండి. కురగల్లులో అయితే ఉన్నాయి. ఇంతకు ముందు పెట్టిన వీడియోలో అయితే అడ్రస్ చెప్పలేదండి. ఎవరైనా కామెంట్ చేస్తే చెప్పొచ్చులేని. మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా మంగళగిరి మండలం కురగల్లు గ్రామం, కొత్త రాజధాని అండి, అమరావతి. చూడండి పాపం అండి, వీటి స్కిన్ అయితే దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇదిగో చూడండి, ఇలా బలంగానే ఉంటాయి ఒకప్పుడు నాకు తెలిసి అయితే. ఎన్ని రోజుల నుంచి ఇవి ఏం తినట్లేదు. మా ఊర్లో ఏ వచ్చినా సరే పొలాల్లోకి వెళ్ళిపోతాయి అండి. ఇవి ఎందుకు వెళ్ళట్లేదు అర్థం కావట్లేదు. చుట్టూ అంతా పొలాలే, పూల తోటలు, గేదెలకి మేత పెట్టుకునేవి అవి ఉంటే వాటిల్లో మరి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. విజయవాడ వరద బాధితులకైతే నేను మా వారిని అయితే అడిగానండి ఏదో ఒక హెల్ప్ చేద్దామని. మరి ఆయన ఏమనుకున్నారు, వద్దులే చాలా మంది హెల్ప్ చేస్తున్నారు, ఇబ్బంది అయింది అక్కడికి వెళ్తే అని అన్నారు. ఇప్పుడైతే నిజంగా అండి వీటి ఆకలి తీరిస్తే నాకేమనిపించిందంటే, ఆవులు ముక్కోటి దేవతలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ నేను ఎటు ప్రసాదాలు చేసి పెట్టలేను కదండి. ఆవుకి ఆకలి తీర్చినందుకు నాకైతే హ్యాపీ అంటే హ్యాపీ అనిపించింది. కానీ వీటి ఆకలి తీర్చలేను పూర్తిగా, అందుకైతే బాధ అనిపిస్తుంది.
తిను. ఆ! ఇదిగో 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 నీది నువ్వు తిను. చూడండి, ఈ రెండు ఒక దాంట్లో తినాలని అందట్లా వీటికి చుట్టుపక్కలకి వెళ్ళిపోయింది. నేను పుట్టినాక ఫస్ట్ టైం అండి మూగజీవాలతో ఇంత క్లోజ్గా ఉండటం. అంటే ఇలాగా దగ్గరగా వీటికి హెల్ప్ చేయటం ఫస్ట్ టైం. నిజంగా చెప్తున్నా, అసలు నాకు అంటే ఎంత భయం. ఈ రోడ్డు మీద నడుస్తున్నా కూడా కొన్ని వీడియోస్లో చూసానండి, వెళ్ళే వెళ్ళే వాళ్ళని కూడా పొడుస్తాయి. అందుకని చాలా దూరంగా ఉంటాను. ఈ రోజు అయితే అసలు ఇట్లా చేస్తున్నందుకు హ్యాపీగా ఉంది. అవి ఏమి అనకపోవటమేనండి నా ధైర్యం. తౌడు లెక్క ఉండి తినేస్తున్నాయి, బాధపడుతున్నాయి చూడండి. ఆకలితో ఏడుస్తున్నాయి అనుకుంటండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియోని అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.